విశ్వరూప దర్శనానికి సామాన్య ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు దేవుని దర్శనం చేయించాలనే ఉద్దేశంతో మా పెద్దలు కంచర్ల శ్రీకాంత్ గారు అయితేనేమి, పిఎస్ మునిరత్నం గారు అయితేనేమి, డాక్టర్ సురేష్ బాబు గారు అయితేమి, మనోహర్ సార్ గారు అయితేనేమి, మండల అధ్యక్షులు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధమైన ప్రతి ఒక్కరూ, అదే కౌన్సిలర్లు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా దృష్టి మొత్తం దానిపైనే ఉంది. ఎట్లా చేయాలా, ఏం చేయాలా అనే దానిపైన. దీంట్లో రెండు మూడు ప్రాబ్లమ్స్ ఉంది. ఒకటి, భూదానం అనేసి ఒక ప్రోగ్రాం పెట్టినాం. దానికి ఎనలేని స్పందన వచ్చింది. ప్రతి ఒక్కరు ఇక్కడికే వచ్చి, మేము పోయి చందాలు అడగడము, దౌర్జన్యంగా రాయి అనడము అదంతా కాదు, ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇష్టానికే వాళ్ళే ఇస్తా ఉన్నారు. ఆ లిస్టే దగ్గర దగ్గర రెండు వందల మంది పైన. దాంతోపాటు తెలుగుదేశం పార్టీకి ఎంతో ఐదేండ్లు కష్టపడి అధికారంలో వచ్చేదానికి కష్టపడిన వ్యక్తులందరూ కూడా దేవుని దర్శనం వాళ్ళ కుటుంబంతో చేసుకోవాలని ఆశతో ఉన్నారు. వాళ్ళకి దర్శనం కల్పించాలనేది మా ట్రస్ట్ బోర్డు ఆలోచన. అదే విధంగానే రేపు విఐపీస్ విఐపీస్ ముఖ్యమైన విఐపీస్ అంతా ప్రోగ్రామ్స్ ఉండేటట్టుగా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ మన సీఎం గారు ఆయన సతీమణితో కూడా వచ్చే ప్రోగ్రాం కూడా ఉంది. అది ఇంకా కన్ఫర్మ్గా అది తెలియదు మాకు కూడా. అట్లాగన్నా కన్ఫర్మ్ అయిందంటే దాంతోపాటు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి పట్టు వస్త్రాలు తీసుకొని ఆయన ధర్మ ధర్మకర్తలు ప్లస్ మన బోర్డు chairman ప్లస్ మెంబర్స్ మన శాంతారాం గారు ఇట్లా బిల్లంతా కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి విఐపీస్ తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఎస్పీలు కానీ పోలీస్ బందోబస్తు కానీ ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క ఈ దీంట్లో సార్కి దర్శనం చేసి సేఫ్టీగా సార్ని పంపించాలి. అదే ప్లేస్ లోనే ఈక్వల్ గానే పేద ప్రజలను కూడా చూస్తున్నాం. సార్ని సార్ ఎంత ముఖ్యమని చూస్తామో మేము పేద ప్రజలను కూడా దేవస్థానంలో అందరూ.